మారు మనసు ద్వారా రక్షణ, రక్షణ ద్వారా పరలోక రాజ్యం. మారు మనసులోకి రావడానికి మొదటి అవసరత సువార్త ప్రకటన అని ఆ సువార్తలో ఉండవలసిన వివిధ అంశాలను గత వీడియోల్లో చూచాము. సువార్త మనలో కార్యం చేసిందనటానికి, దేవుడు మనలను సంధించాడనటానికి, దేవుడు మనలను ఎదుర్కొన్నాడనటానికి, మన మారు మనసు రక్షణార్థమైనది అని అనుకొనటానికి అవసరమైనది దైవ చిత్తానుసారమైన దుఃఖము. దైవ చిత్తానుసారమైన దుఃఖములోనికి వెళ్ళుటకు పరిశుద్ధాత్ముడు కార్యం చేస్తాడు. ఫలితంగా రక్షణార్థమైన మారు మనసులోకి వస్తాము. సువార్త, స్పందన దైవ చిత్తానుసారమైన దుఃఖమునకు కారణాలు. 1, సువార్త విడుదల అయిన చోట మనలను దేవుడు దర్శించుట వల్ల మొదట మన పాప ఘోర స్థితిని, పాపము వల్ల పొందు శిక్షను, దేవుని మహాప్రేమను, యేసు ప్రభువు వారి కల్వరి శిలువ త్యాగాన్ని, మనము పొందబోవు మహిమలను తేటగా కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యేటట్లు చేస్తాడు పరిశుద్ధాత్ముడు. 2, మన ఘోర పాపములు, దుస్థితి, జీవించుచున్న దుర్మార్గపు జీవితము తేటగా మనకు కనిపిస్తుంది. 3, పాపము వలన వచ్చు దుష్ఫలితాలు, నరక శిక్ష, నిత్యాగ్నిగుండము మనకు తేటగా బయలుపరచబడుతుంది. 4, దేవుని మహాప్రేమ మరియు నా పాపముల కోసమే యేసు ప్రభు అవమానం పొందాడని, నా కొరకే కొరడాలతో కొట్టబడ్డాడని, నా కోసమే ముళ్ళ కిరీటం ధరించాడని, 3 మేకులపై ఆకాశానికి భూమికి మధ్య వేలాడాడని, నా కోసమే శిక్ష అనుభవించాడనే ఆ స్పందనలోనికి మనము వస్తాము. మన పాపము, మనం పొందబోవు శిక్ష, ఆ శిక్షను యేసు ప్రభు కల్వరి శిలువ మీద పొందిన ఆ దృశ్యాలను ఒక్కసారి గమనించినట్లయితే స్పందించబడి కన్నీళ్లు కట్టలు తెంచుకుంటాయి. పశ్చాత్తాపంతో దుఃఖము ఆగదు. అదే దైవ చిత్తానుసారమైన దుఃఖము. 5, అంతకు మించి కేవలము యేసు ప్రభు వారి మరణ, భూస్థాపన, పునరుద్ధారణను నమ్మితే చాలు, పాప క్షమాపణ, పరలోక రాజ్యం అనే దేవుని మాటలు మరింత ఉద్వేగానికి గురి చేస్తాయి. ఈ విధంగా ఒక్కొక్కరిని వారి వారి పరిస్థితులను బట్టి పరిశుద్ధాత్ముడు స్పందింపచేసి ఒప్పింపచేస్తాడు. ఫలితంగా దైవ చిత్తానుసారమైన దుఃఖము కలిగి పాప జీవితము నుంచి వైదొలగాలని, నరకము నుండి తప్పించుకోవాలని, అందుకు ప్రభువును ఆశ్రయించాలనే తీవ్ర వాంఛ కలుగుతుంది. పాపము నుండి పరలోకము వైపుకు పూర్తిగా వైదొలుగుటయే మారు మనసు. లోకము వైపు నుండి దేవుని వైపుకు పూర్తిగా తిరుగుటయే మారు మనసు.